హాయ్ ఫ్రెండ్స్, అదే స్వాములు, welcome to SARADAGA SANGEETHAM. మనం మధ్యలో వదిలేసాం ఒక పాట, మాలధారం అనే పాట. ఫస్ట్ ఎపిసోడ్లో మనం ఫస్ట్ వీడియోలో ఏం చేసామంటే దాని యొక్క బీజియము పల్లవి చెప్పుకున్నాం. రెండో వీడియోలో ఏం చెప్పామంటే చరణం యొక్క బీజియం చరణం చెప్పుకున్నాం. మూడోది చరణం, చరణాలన్నీ ఒకేలా ఉంటాయి అన్ని పాటలకి కూడా. ఈ పాటలో కొంచెం చిన్న డిఫరెన్స్గా ఉంది కాబట్టి ఆ రెండో చరణం యొక్క బీజియము అండ్ చరణం కూడా నేర్చుకుందాం ఈరోజు. ఈ మొత్తం ఇదంతా మీరు అంతా కూడా ప్రాక్టీస్ చేసుకున్నాక ఒక అలవాటు పడిన తర్వాత ఇప్పుడు రెండో చరణం చాలా ఈజీగా వాయించవచ్చు. ఇందులో మనకి శంకరాభరణ రాగమే ఎఫ్ మేజర్ స్కేల్లోనే వస్తుంది, కానీ ఈ రాగంలో మనకి చిన్న అన్యస్వరం వస్తుంది. అసలు అన్యస్వరం అంటే ఏంటంటే ఏదైనా ఒక రాగంలో మనకి ఆ రాగంలో లేనటువంటి స్వరం మనకు వస్తే దాన్ని మనం ఏమంటామంటే అన్యస్వరం అంటాం. ఇక్కడ మనకి శంకరాభరణ రాగం ఇక్కడ ఏముంది, సా ని ద ప మ గ రి సా. ఇక్కడ మనకు అన్యస్వరం ఏంటంటే ఎక్స్ట్రాగా మా సా రి గా మా, ఇది మా అన్నమాట. ఇది మా వన్, ఇది మా టూ. మా టూ అనే స్వరం మనకి ఎక్స్ట్రాగా వచ్చింది. ఇంకో సందర్భంలో మనకి ఇంకోటి వచ్చిందంటే సారీ గా మా పాద, వైట్ని కాకుండా ఇది నీ టూ, నీ టూ కాకుండా నీ వన్ కూడా వస్తుంది అనమాట. అంటే రెండో చరణంలో మనం బీజియం వాయించేటప్పుడు కానీ ఈ రెండు అన్యస్వరాలు మనకు వస్తాయి, గుర్తుపెట్టుకోండి. అవి ఎక్కడో కూడా నేను వాయించేటప్పుడు చెప్తాను. ఇక్కడ మాటు అనే ఎక్స్ట్రా స్వరం ఒకటి వస్తుంది, నీ టూ నీ వన్ అనే ఇంకొక ఎక్స్ట్రా స్వరం మనకి వస్తుంది. అది ఇప్పుడు మనం రెండో చరణం వాయించే ముందు ఫస్ట్ మనకు బీజియం ఉంటుంది. అదేంటంటే పమ పగ సని సాప పమ పగ సని సాప, తర్వాత పమ ప మ గ మ, ఇవన్నీ బేస్ అనమాట. పమ పగ సని సాప పమ ప, అక్కడ ప మ ప, అక్కడ మా అనేది మాటు అనమాట. ఇంకొక మా వస్తుంది, మా వన్ అనమాట. ప మ ప మ గ మ ప ని స గ రి. మరొకసారి ప మ ప గ స ని సా ప ప మ ప మ ప ప మ ప ప మ ప మ గ మ ప ని స గ రి. అది టూ టైమ్స్ అనమాట. ఎలా అంటే పని సగరి, మళ్ళీ వాయిస్తున్నాను పని, అది టూ టైమ్స్ వాయించిన తర్వాత నా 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 గ ప గ సాని ప మ ప గరి గ సారి అంటే గ ప గ సాని ప మ ప మ ప గరి గ సారిని, అది మొత్తం కలిపి వాయిస్తే ఏంటంటే గరిగా సారిని. మరొకసారి వాయిస్తాను. గబ గ సాని బ మ ప గరిగా సారిని. తర్వాత దాని బేస్లో దాని దద దగ గారి రి స సా. ఇక్కడ దా అనేది మనకి ఏంటంటే రెండు దాలు వస్తాయి. ఒక ఇక్కడ చెప్పాను కదా ఇందాక మీకు బ్లాక్ ని అనేది దాని దద, ఆ నీ అనేది దాని దద అని వాయించే బదులు దాన్ని మనం ఏంటంటే ఈ సా అనే స్వరాన్ని జస్ట్ టచ్ చేసి ఒక స్ట్రైకింగ్ చేస్తాం. ఈ ఫింగరింగ్స్ అన్ని కూడా మీ క్లాసుల్లో చెప్తాను, ఆ తర్వాత విషయం అది. ఇది మనం ఇలా అందంగా వాయించవచ్చు అనమాట. యాక్చువల్గా నోట్స్ అయితే దాని దదా అని వాయించాలి, కానీ మనకేంటే నోట్స్ అనమాట. దాని దదా దగ గారి రి స స దాని The the గ గ రి రి స స పమ పాగ సని సా ప పమ పమ గ మ ప స ని గ రి రెండు సార్లు పమ పాగ సని సా ప పమ పమ గ మ ప స ని గ రి గ ప గ సా ని ప మ ప గ రి గ స రి ని ద ని the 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 గ గ రి రి స స ద ని the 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 గ గ రి రి స స. ఇప్పుడు దీనికి కనెక్టింగ్ ఏంటంటే చరణం అంటాం. ఆవు మా సంగమనాదంలో ఓం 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 అని ఓంకారం వస్తుంది. అక్కడ ఆవు మా సారీగా సంగమనాదంలో గామప గారి రే సారీగా గామప గారి రీ. ఇప్పుడు ఓం అనమాట. ఓం ఓం ఓం. దాని స్వరం ఏంటంటే రీ రీ రీ. ఆ రీని మనం జస్ట్ పా అనే దాన్ని యాడ్ చేసి చిన్న కార్డు లాగా అని వేయచ్చు అనమాట. తర్వాత సెకండ్ లైన్ హరిహర రూపాద్వైతంలో అంటే ససరిరిగా గమప హరిహర రూప చిన్న దాన్ని ఏమంటామంటే గమప, అదొక స్లైడింగ్ అనమాట. ససరిరిగా గమప హరిహర రూప అద్వైతంలో మగరి స స హరిహర రూపాద్వైతంలో శరణం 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 శరణం. అన్నిటికీ కూడా చిన్న చిన్న వేరియేషన్స్ అనమాట. రి స స ద రి స స రి స రి స ద రి స స. రెండో దాన్ని శరణం రి స రి స ద అని చిన్న జర్క్ ఇస్తాం అనమాట. శరణం శరణం అంటే రి స స ద రి స స. రెండోసారి శరణం రి స రి స ద రి స రి స ద చిన్న జర్కుకి రీ వరకు వెళ్ళాం అనమాట. శరణం మామూలే మొత్తం వాయిస్తే శరణం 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 శరణం.
ఇప్పుడు మళ్ళా రిపీట్ అవుతుంది అనమాట వేరే నోట్స్లో. ఆవు మా సంగమనాదంలో పా పా ప పాదగ పాద సదా. రెండోది హరిహర రూప పాప ప పాపరి పాప ప పాపరి హరిహర రూప రిమ మామ పరిమగా ద్వైతంలో రిమమ రిమ మామ పరిమగా రిమ మప రిమగా రిమమ రిమ మామ పరిమగా అన్నమాట. ద్వైతంలో. ఆ తర్వాత కూడా ఇంచుమించు మొదటి చరణం ఇంచుమించుగా ఇక్కడ నుంచి కలిసిపోతుంది. నిష్ఠుర నిగ్రహ యోగంలో పాప ప పాప ప పాద పద సనిదా పాప ప పాప ప పాద పద సనిదా అంటే నిష్ఠుర నిగ్రహ యోగంలో మండల పూజ మంత్రపోషలో పాప పపారి పాప పపారి మామ మామ దపమగా మామ మామ దపమగా మంత్రఘోషలో మంత్రఘోషలో మామ మామ దపమగా మామ మామ దపమగా మంత్రఘోషలో. అక్కడ ఇంటర్లోడ్ అక్కడ వచ్చింది సాదబగా అనమాట. తర్వాత లైన్ కర్మాన్న కర్పూరం కరిగే గగ మదప మగరి సస గగ మదప మగరి సస కర్మాన్న కర్పూరం గగ మదప మగరి సస కరిగే రిసరిగ సరిని రిసరిగ సరిని రిస రిగ సరిని స్పీడ్గా వాయించాలి. కరిగే రిసరిగ సరిని రిసరిగ సరిని అంటే కర్మ అన్న కర్పూరం కరిగే.
అక్కడ ఇంటర్లోడ్ మగసని, దానికి ఇంటర్లోడ్ అన్న మగసని. ఆత్మహారతులు పాప పససస పాప పససస పట్టిన భక్తులా, సేమ్ మొదటి చరణంలాగే గరి గా మమ ప మప గ మరి గ మాలధారణం నియమాల తోరణం మాలధారణం. మొత్తం ఆ పాట శరణం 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 అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప స్వామి శరణం. ఆ అయ్యప్ప స్వామి శరణం అనేది మనకి కంటిన్యూ అవుతుంది అనమాట. కోరస్లో అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప స్వామి శరణం ఇదంతా కూడా మీకు నోట్స్లో ఉందని నేను చెప్పలేదు, ఆల్రెడీ ముందు నోట్స్లో ఉంది కాబట్టి చెప్పలేదు. అయ్యప్ప స్వామి శరణం అనేది కంటిన్యూ అవుతున్నప్పుడు ఆ మెయిన్ సింగర్ ఏంటంటే శరణమయ్యప్ప అని ఒక నోట్స్ అంటారు. ఆ నోట్స్ ఏంటంటే ఆ నోట్స్ ఏంటంటే శరణమయ్యప్ప పప ప ప ప ప పద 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 సద పగ అనమాట. ప ప ప ప ప ప పద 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 సద పగ అంటే అదొక సాకి మధ్యలో మెయిన్ సింగర్ అయ్యప్ప స్వామి శరణం, ఆ కోరస్లో శరణమయ్యప్ప ప ప ప ప ప ప పద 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 సద పగ. తర్వాత లైన్ ఏంటంటే తర్వాత లైన్ ఏంటంటే అయ్యప్ప శరణం అంటే గ పద సా ని రి స ని ద గ పద సా అయ్యప్ప శరణం. తర్వాత లైన్ ఏంటంటే అయ్యప్ప శరణం అంటే పాపదని సని దని దబగరి పాపదని సని దని దబగరి శరణం రిరిగా రిరిగరి స ద అనమాట. అది ఎలా వాయిస్తామంటే పాప పాప దని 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 సని దని దబగారి దని దబగారి శర రిరిగా రిరిగరి స రిరిగా రిరిగరి సద.
అదే I next line Ayyappa శరణం, లాస్ట్ ఎండింగ్ అనమాట. దదరి పగరిసా. మాలధారణం నియమాల తోరణం. ఇది ఈ వాటిలో మన ఈ రోజుతో మనకి ఈ మాలధారణం అనే పాట కంప్లీట్ అయింది. మనం జాగ్రత్తగా ఆ స్వరాలను ఐడెంటిఫై చేసి ఫింగరింగ్ అంటే ఆల్రెడీ హార్మోనియం కీబోర్డు వచ్చిన వాళ్ళకైతే బాగా అర్థమవుతుంది. కొత్తగా నేర్చుకున్న వాళ్ళు చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి నేర్చుకోవాలి. మీకు నేను ఇంకా లెసన్స్ ఏమీ చెప్పలేదు కదా, లెసన్స్ చెప్పాక ఈ వీడియోలు ఇంకా ముందు ముందుకు ఉపయోగపడతాయి. నేను లెసన్స్ ఇంకా స్టార్ట్ చేస్తాను, ఫింగరింగ్ లెసన్స్ అన్నీ కూడా. విన్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, వీలైతే ఇంకొంతమంది మోటివేట్ చేసి మన ఈ ఛానల్ని ముందుకు నడిపించండి. మీ Srinivas, Srivani music institute, Vizianagaram. Thank you so much.